నమస్తే, నేను యర్రమాద కృష్ణారెడ్డి. V3 ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నూతన ప్రభుత్వం 6 గ్యారంటీలు ప్రజలపై భారం వేయకుండానే ఆదాయం పెంచు మార్గాల విషయంలో విశ్లేషణాత్మక కథనాలను V3 news channel ద్వారా అందిస్తున్న క్రమంలో గత ఎపిసోడ్లో మైనింగ్ శాఖ మరియు విద్యుత్ శాఖ, నీటిపారుదల శాఖల ద్వారా ఆదాయం పెంపు మార్గాలను తెలియజేయడం జరిగింది. ఇది ప్రజల్లో చర్చ జరగాల్సిన అంశాలను తెలియజేయడం జరిగింది. ఈరోజు ఈ ఎపిసోడ్లో ప్రధానంగా పౌర సరఫరాల శాఖ, సివిల్ సప్లై శాఖ గురించి ఆ పని విధానం, బకాయి పడిన వివరాలు, తనిఖీలు ఇత్యాది అంశాలన్నింటినీ తెలియజేస్తూ, ప్రజాధనం దుర్వినియోగం జరిగిన విషయంలో బకాయిలు పేరుకుపోవడం వల్ల ప్రభుత్వానికి అనగా ప్రజలకు జరిగిన నష్టం గురించి చర్చ జరుగుతుంది. దాని విషయంలో తీసుకోవాల్సిన చర్యల గురించి మనం ఈ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. సివిల్ సప్లై శాఖ ప్రధానంగా రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసి ఆ ధాన్యాన్ని మిల్లింగ్ చేయడం కోసం కస్టమ్స్ మిల్లింగ్ రైస్ మిల్లర్లకు బియ్యంగా మార్చేయడానికి ఛార్జ్ పే చేసి ధాన్యాన్ని వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఆ ధాన్యాన్ని మిల్లింగ్ చేసిన తదుపరి బియ్యాన్ని ఎఫ్సిఐకి లేదా సివిల్ సప్లై శాఖ తీసుకుంటుంది. ఈ సివిల్ సప్లై శాఖ పరిశీలన చేసే క్రమంలో ధాన్యం కొనుగోలు చేసే ప్రతి రూపాయి రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించి ఖర్చు చేసి రైతులకు ధాన్యానికి డబ్బు చెల్లిస్తుంది. ఈ డబ్బు చెల్లించిన తదుపరి మిల్లరు ఆ ధాన్యాన్ని తీసుకొని ఆ మిల్లింగ్ చేసే క్రమంలో ఎప్పటికప్పుడు ఏసీకే ఒక లారీ పరిమాణంలో మిల్లింగ్ చేసిన తర్వాత బ్యాగ్ చేసి ప్యాక్ చేసి మనకు సివిల్ సప్లైకి కానీ లేదా ఎఫ్సిఐకి కానీ అందజేయడం జరుగుతుంది. ఇదంతా ఇది విధానం సివిల్ సప్లై శాఖ పనితీరు. తర్వాత సిఎంఆర్ రైస్ విధానం. ఒక క్వింటాలు ధాన్యాన్ని మనం మిల్లర్కు ఇచ్చినప్పుడు మిల్లరు 67 కిలోల బియ్యాన్ని ప్రభుత్వానికి సప్లై చేస్తాడు. మిల్లింగ్ చేసినందుకు మిల్లింగ్ ఛార్జ్ ఇవ్వడంతో పాటు మిల్లర్కు ఆ ధాన్యం మిల్లింగ్ చేసే క్రమంలో వచ్చే తవుడు, నూకలు, వరిపొట్టు ఇవన్నీ కూడా అదనపు ఆదాయాలుగా మిల్లర్కు చెందుతాయి. ఇక్కడ మిల్లింగ్ చేయడానికి ఇచ్చిన ధాన్యాన్ని మిల్లింగ్ చేసే క్రమంలో ఎప్పటికప్పుడు బియ్యాన్ని అందించే క్రమంలో వారికి కొంత గడువునిస్తుంది. ఖరీఫ్, రబీలో సేకరించిన ధాన్యానికి సంబంధించి ఈ గడువు లోపల మీరు పూర్తి ధాన్యాన్ని మిల్లింగ్ చేసి ఎఫ్సిఐకి కానీ సివిల్ సప్లైకి కానీ అందజేయాలని ప్రభుత్వం గడువు ఇస్తుంది. ఈ గడువు ఇచ్చిన సమయంలోపు మిల్లర్లు వారికి కేటాయించిన ధాన్యానికి సంబంధించిన పరిమాణాన్ని, బియ్యాన్ని ప్రభుత్వానికి అందజేయాలి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ధాన్యాన్ని కొనుగోలు చేసినప్పుడు వెచ్చించిన ఈ డబ్బు మిల్లింగ్ చేసిన తర్వాత బియ్యాన్ని సివిల్ సప్లైకి కానీ ఎఫ్సిఐకి కానీ అందజేయగానే ఎఫ్సిఐకి అందజేసిన క్రమంలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ బియ్యానికి నిర్ధారించిన ధర రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బు వస్తుంది. ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించిన డబ్బు మిల్లింగ్ చేసి బియ్యాన్ని ఎఫ్సిఐకి అందజేసిన క్రమంలో మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు ఆ డబ్బు రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. అంటే దాంట్లో పెట్టిన పెట్టుబడి, దాంట్లో పెట్టిన వెచ్చించిన డబ్బు మళ్ళీ బియ్యాన్ని సప్లై చేయడం ద్వారా, సరఫరా చేయడం ద్వారా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి రావడం ద్వారా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే ధాన్యాన్ని మిల్లర్కి ఇచ్చిన క్రమంలో అతను మిల్లింగ్ చేసి బియ్యం ఇచ్చే క్రమంలో గడువు ఇస్తారు. ఆ గడువు లోపల చేయాలి. ఈ గడువు ఇచ్చే క్రమంలో కొంత చిన్న వెసులుబాటు ఇచ్చారు. ఎక్కడైనా మిషనరీ ప్రాబ్లం వచ్చినా లేదా విద్యుత్ లోపాలు వచ్చినా, అంతరాయం కలిగినా, సరఫరాలో ఏమైనా టెక్నికల్ ఇష్యూ వచ్చినా కొంత గడువు ఎక్స్టెండ్ చేసే అవకాశం ఇచ్చారు. కానీ ఈ చిన్న అవకాశాన్ని, గడువు ఎక్స్టెండ్ చేసే అవకాశాన్ని చాలామంది అక్రమార్కులు ఆదాయ వనరుగా మార్చుకున్నారు. అదే క్రమంలో గడువు లోపల బియ్యం ఇయ్యని మిల్లర్పై చర్యలు మాత్రం తీసుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ నిర్లక్ష్యం వహించడం వల్ల ఎక్కడో ఒకటి రెండు చోట్ల ఒకరో ఇద్దరు చేసే నిర్లక్ష్యం అంతకంతకు పెరిగి అందరూ ఆ దారిలోనే వెళ్ళే పరిస్థితికి చేరుకుంది. మంచిగా గడువు లోపల బియ్యం ఇచ్చే మిల్లర్ కూడా అక్రమాలకు వైపుకు ఇచ్చిన ధాన్యాన్ని బియ్యంగా మార్చుకొని బయట మార్కెట్లో అమ్ముకొని డబ్బు చేసుకొని ఆ డబ్బును ఇతరత్ర వ్యాపార రంగాల్లో పెట్టుబడి పెట్టుకొని లాభాలు ఆర్జిస్తున్న క్రమాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ మంది ఆ దారిలోకి పయనిస్తున్న చరిత్ర కనిపించింది. ఏదైనా ఒప్పందం ప్రకారం ఇచ్చిన ధాన్యానికి సరిపడ బియ్యాన్ని గడువు లోపల ఇయ్యని వారికి ఎవరు కూడా తదుపరి ఒప్పందాల విషయంలో కానీ తదుపరి ధాన్యం ఇచ్చే విషయంలో కానీ వారిని కట్టడి చేయడం, వారికి ధాన్యం ఇవ్వకుండా ఆపడం జరుగుతుంది. కానీ ఈ సిఎంఆర్కు సంబంధించిన ధాన్యాన్ని సంబంధించిన బియ్యం ఇయ్యని మిల్లర్లకు కూడా మళ్ళీ యథావిధిగా ఖరీఫ్లో ఇచ్చిన ధాన్యానికి బియ్యం ఇయ్యని వారికి కూడా రబీలో ఇయ్యడం, మళ్ళీ రబీలో ఇచ్చిన వారికి కూడా బియ్యం ఇవ్వకపోయినా ఖరీఫ్లో ఇవ్వడం, అంటే ఎవరి ఆటోమేటిక్గా సాధారణంగా వారికి ధాన్యం మిల్లర్కు చేరుతుంది. దీనివల్ల కూడా వారు బియ్యాన్ని ఇయ్యకపోయినా ఏమి కాదు అనే విషయాన్ని అనుసరిస్తున్నారు. సివిల్ సప్లైకి సంబంధించిన ఎన్ఫోర్స్ విభాగం తనిఖీలు చేయడంలో కొంత పూర్తి స్థాయిలో చర్యలు తీసుకున్న పక్షంలో బియ్యం అనేవి గడువు లోపల ప్రభుత్వానికి, ఎఫ్సిఐకి చేరేవి. దీనివల్ల ఒక్క సీఎంఆర్కి సంబంధించిన ధాన్యం విషయంలోనే రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన అప్పులకు వడ్డీలు కట్టే క్రమంలో 11,500 కోట్ల రూపాయలు నష్టం జరిగిందని అంచనా వేశారు. 11,500 కోట్ల రూపాయలు నష్టం జరిగిందని స్పష్టమవుతుంది. ఒక దశలో సీఎంఆర్ ధాన్యాన్ని మిల్లింగ్ చేసి బయట మార్కెట్లో అమ్ముకోవడంతో పాటు విదేశాలకు ఎగుమతి చేశారని కూడా మనకు అర్థమవుతుంది. ఈ ధాన్యాన్ని బియ్యంగా చేసి మార్కెట్ చేసుకుంటున్న క్రమంలో మరి ఎప్పటికప్పుడు మిల్లులో ఉన్న ధాన్యాన్ని నిల్వలను పరిశీలించాల్సిన అధికారులు వారి విధుల్లో నిర్లక్ష్యం వహించారా? అసలు వాళ్లకు మిల్లులకు ధాన్యం ఇచ్చిన తర్వాత ఎంత ధాన్యం వాడకం జరుగుతుంది, ఎంత ధాన్యం మిల్లింగ్ చేయబడింది, ఎంత పరిమాణంలో బియ్యాన్ని ప్రభుత్వానికి అందజేయబడింది, ఎంత ధాన్యం ఆ మిల్లులో నిల్వ ఉన్నది, నిల్వ స్థావరాలను ఎక్కడైతే నిల్వ చేసిన ప్రదేశాలను తనిఖీ చేసిన దాఖలాలు చాలా అరుదు అని చెప్పవచ్చు. అంచనా వేయడానికి కూడా ఇబ్బందులైన విషయాలు మనం గతంలో చూడడం జరిగింది.
ఈ సిఎంఆర్కు సంబంధించిన బియ్యం ఇవ్వడంలో ఒకరో ఇద్దరు చేసిన దాన్ని అందరూ అనుసరించడం వల్ల సివిల్ సప్లై శాఖకు 22,000 కోట్ల రూపాయలకు సంబంధించిన విలువైన ధాన్యానికి నేటి వరకు బియ్యం రాలేదని వస్తున్న వార్తల వల్ల తెలుస్తుంది. 22,000 కోట్ల రూపాయల ధాన్యం మిల్లులో నిల్వ ఉంది అని చెప్తున్నారు. నిల్వ ఉంది అంటే నిల్వ లేదు కాబట్టి వారు బియ్యం ఇయ్యలేదు. అటు నిల్వలను మిల్లింగ్ చేసి బియ్యంగా మార్చుకొని అమ్ముకోవడం వల్లనే వారు సిఎంఆర్ ఇయ్యలేదు అనేది వాస్తవ పరిస్థితులకు పరిశీలిస్తే తెలుస్తుంది. ఈ బియ్యానికి సంబంధించి ధాన్యం నుంచి రావాల్సిన బియ్యం 88 లక్షల టన్నుల ధాన్యం ద్వారా రావాల్సిన బియ్యాన్ని పెండింగ్ ఉంది. ఈ బియ్యాన్ని పెండింగ్ది ఎఫ్సిఐకి బియ్యాన్ని అందించడం వల్ల మనకు 22,000 కోట్ల రూపాయల డబ్బు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అవకాశం ఉండేది. మరి ఈ సివిల్ సప్లై శాఖలో చిన్న వెసులుబాటు అక్రమార్కులకు వరంగా మారింది. దీని విషయంలో సంబంధిత అధికారులు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం సొమ్ముతో కొనుగోలు చేసిన ధాన్యం నిల్వలు మిల్లులలో ఎక్కడ నిల్వ చేశారో ఆ నిల్వ చేసిన ప్రదేశాలను, స్టాక్ పాయింట్లను ప్రత్యేక తనిఖీ బృందాలను ఏర్పాటు చేసి తనిఖీ చేయాలి. ఈ తనిఖీ బృందాల్లో పోలీస్ సంబంధించిన శాఖ వారు, లీగల్ మెట్రాలజీ, సివిల్ సప్లై వీరందరూ కూడా కమిటీ సభ్యులుగా ఉండి తనిఖీ చేసినట్లయితే వాస్తవ పరిస్థితికి తెలిపే రిపోర్ట్లు రావడం జరుగుతుంది. నిబంధనలు ఉల్లంఘించి ధాన్యాన్ని మిల్లింగ్ చేసుకొని బయట మార్కెట్లో అమ్ముకున్న వారిపై, విదేశాలకు ఎగుమతులు చేసిన వారిపై తగిన చర్యలు తీసుకోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వ సొమ్మును రాబట్టాలి. అక్రమాలకు పాల్పడిన వారు ఇవ్వాల్సిన బియ్యం సమయంలోగా ఇవ్వకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన అప్పులకు చెల్లించాల్సిన వడ్డీలకు భారీ మొత్తంలో వడ్డీలు చెల్లించడం జరిగింది. ఆ మొత్తాలను కూడా గడువు లోపల బియ్యం ఇవ్వని మిల్లర్ల నుండి వసూలు చేయాలి. ఇంకా సిఎంఆర్ వ్యవస్థ పటిష్టంగా సవ్యంగా జరగడానికి అధ్యయనం చేసి నూతన నిబంధనలు ఏర్పాటు చేసి అమలు చేయాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఈ సిఎంఆర్ ధాన్యం వారికి ఇచ్చే క్రమంలో వారు మిల్లర్ల నుంచి ఎటువంటి సెక్యూరిటీ డిపాజిట్ లేకపోవడం వల్ల పైసా ఖర్చు లేకుండానే వేల కోట్ల రూపాయల దందాను మిల్లర్లు సాగిస్తున్నారు. ఇది వేల కోట్ల రూపాయల దందా చేసే క్రమంలో వారు నిబంధనలు ఉల్లంఘించినా, గడువు లోపల బియ్యం అందజేయకపోయినా వారిపై చర్యలు తీసుకోవడానికి కఠిన చర్యలు అనేవి రూపొందించకపోవడం వల్ల వారు మాకు ఏమీ కాదు అనే భరోసాతో అక్రమాలు నిరాటంకంగా కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఇంకా ధాన్యం ఇచ్చే క్రమంలో ఆ మిల్లుకు సంబంధించిన ఆస్తులు ధాన్యం ఇచ్చే పరిమాణాన్ని బట్టి, దాని విలువను బట్టి వారికి సంబంధించిన ఆస్తుల్ని మార్టిగేజ్గా చేసుకొని గడువు లోపల బియ్యాన్ని ఇయ్యని పక్షంలో ప్రభుత్వం వాటిని రాబట్టే దిశగా చర్యలు తీసుకునే విధంగా మార్టిగేజ్ కానీ చేసుకుంటే ప్రజా ఆస్తి నష్టపోకుండా ఉంటుంది. అక్రమార్కులు అక్రమాలు చేయడానికి అవకాశం లేకుండా చేయాలి. అక్రమం జరిగితే తప్పకుండా వారి మీద జైలు శిక్షలు విధించేలాగా చట్టాలు రూపొందించాలి. చేసుకున్న ఒప్పందాలను ఉల్లంఘించినప్పుడు, ప్రజా సొమ్మును దుర్వినియోగం చేసినప్పుడు కఠిన చర్యలు ఉన్నట్లయితే అక్రమాలు చేసేవారు కూడా అక్రమాలు చేయకుండా ఉంటుంది. ధాన్యం అమ్ముకొని, ధాన్యాన్ని మిల్లింగ్ చేసుకొని బియ్యం అమ్ముకొని నేటి వరకు ప్రభుత్వ సొమ్మును వాడుకున్న మిల్లర్లపై తగు జరిమానాలు విధించాలి. భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలు జరగకుండా, ఇటువంటి అక్రమాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవడం వల్ల పౌర సరఫరాల శాఖ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ముందస్తుగా పెట్టే ప్రజా ధనానికి ఇబ్బంది రాకుండా ఉంటుంది. తెచ్చిన అప్పులకు వడ్డీలు కట్టే పరిస్థితి రాకుండా ఉంటుంది. వ్యవస్థ సవ్యంగా జరుగుతుంది. సివిల్ సప్లై శాఖ ఈ మిల్లింగ్ చేసిన ధాన్యం ద్వారా వచ్చే బియ్యాన్ని ప్రజలకు చౌక ధరల దుకాణాల ద్వారా అందించడం జరుగుతుంది. ప్రస్తుతం దొడ్డు రకం బియ్యాన్ని ప్రజలకు అందిస్తున్న క్రమంలో చాలా వరకు వినియోగించే క్రమంలో కొంత ఇబ్బందులు జరుగుతున్నాయి. ఎక్కువ మంది వినియోగించడం లేదు.
50% పైగా వినియోగం జరగడం లేదు అనేది కూడా మనం జనం అనుకుంటున్న విషయం. ఈ వినియోగం జరగని బియ్యం రీసైక్లింగ్ ద్వారా చౌక ధరల ద్వారా దుకాణాల ద్వారా పంపిణీ అయిన బియ్యాన్ని తక్కువ ధరలకు మళ్ళీ కొనుగోలు చేసి మిల్లర్లు రీసైక్లింగ్ చేసి, అంటే పాలిసింగ్ లాగా ఒకసారి పాలిసింగ్ చేసి ఇదే బియ్యాన్ని మళ్ళీ ఎఫ్సిఐకి లేదా సివిల్ సప్లైకి అందిస్తున్న సంఘటనలు కూడా చూస్తున్నాం. దీన్ని కూడా కట్టడి చేయాలి. అదే క్రమంలో రీసైక్లింగ్ చేసే వారిపై కూడా తగు చర్యలు తీసుకోవాలి. అవసరమైతే చట్టపరంగా జైలు శిక్షలు వేసే విషయంలో కఠిన నిబంధనలు రూపొందించాలి. ప్రధానంగా ప్రజలు కోరుకుంటున్న విషయం ఏంటంటే చౌక ధరల దుకాణాల ద్వారా వినియోగానికి ఉపయోగపడేలాగా ప్రజలు ఎక్కువగా వినియోగాన్ని చేస్తున్న సన్న బియ్యాన్ని ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. సన్న బియ్యం ఇవ్వాలంటే ముందుగా సన్న బియ్యం ధాన్యాన్ని పండించే రైతులను ప్రోత్సహించాలి. ధాన్యం పండించే రైతులను ప్రోత్సహించాలంటే రైతుల వరకు వచ్చేసరికి సన్న బియ్యానికి సంబంధించిన వంగడాల ద్వారా దిగుబడి సరిగ్గా రావడం లేదు, రోగాలను తట్టుకోవడం లేదు, పెట్టిన పెట్టుబడికి తగ్గట్టుగా ధాన్యం దిగుబడి రావడం లేదు, లాభం రావడం లేదు, ఒక్కొక్కసారి నష్టం వచ్చే పరిస్థితి కూడా ఉన్నది అనే క్రమంలో రైతుల పరిస్థితులను కూడా అధ్యయనం చేసి మేలు రకమైన వంగడాలను, రోగనిరోధక శక్తి ఉన్న వంగడాలను రైతులకు అందించే క్రమంలో సరైన పరిశోధనలు చేసి తెలంగాణ రాష్ట్ర పరిస్థితులకు, భౌగోళిక పరిస్థితులకు మరియు వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా ఉండే వంగడాలను రైతులకు అందించి సన్నధాన్యాన్ని సాగు చేసే విధంగా ప్రోత్సహించాలి. అవసరమైనప్పుడు వ్యవసాయ శాఖ ద్వారా వారికి తగు విధంగా వ్యవసాయ పద్ధతులలో నూతన టెక్నాలజీని ఉపయోగిస్తూ సస్యరక్షణ చర్యలు పెంచే విధంగా చర్యలు వారికి గైడ్ చేస్తూ సన్న రకం ధాన్యాన్ని పండించేలాగా రైతులను ప్రోత్సహించినట్లయితే ఈ సీఎంఆర్ కూడా సన్న రకం ధాన్యం వస్తుంది. ఆ మిల్లింగ్ చేసిన తర్వాత సన్న బియ్యం వస్తాయి. ఈ సన్న బియ్యాన్ని ప్రజలకు ఇచ్చినట్లయితే ఎక్కువ శాతం వాడకం చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు రీసైక్లింగ్ బెడద ఉండదు, రీసైక్లింగ్ అనే పదమే రాదు. కాబట్టి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి పౌరుడికి ఆహార భద్రత పథకం కింద ఆహారం అందే విధంగా చేస్తున్న ఈ ప్రక్రియలో సన్న బియ్యాన్ని రిక్వైర్మెంట్ చేస్తున్నారు, ప్రజలు ఆకాంక్షిస్తున్నారు, కోరుకుంటున్నారు. కాబట్టి ఈ ప్రక్రియను కూడా మొదలు పెట్టాలి, ప్రోత్సహించాలి. అంతేగాని బలవంతంగా సన్నధాన్యం పెట్టండి అని ఒత్తిడి చేయకుండా ప్రోత్సహించడం వల్ల ఒక ప్రోత్సహించిన క్రమంలో ఎక్కువ దిగుబడులు వచ్చినట్లయితే ఆటోమేటిక్గా రైతులు కూడా సన్నధాన్యం సాగు చేయడానికి వీలవుతుంది. ఇక్కడ ప్రభుత్వం ముందు మనం 6 గ్యారంటీల అమలు, ఆదాయం మాట్లాడుకుంటున్న క్రమంలో ఒక శాఖకు సంబంధించిన విధి విధానాలు, పనితీరు, ఫలితాలలో ఎక్కడైనా జాప్యము, నిర్లక్ష్యము జరిగినట్లయితే అక్రమార్కులకు ఆ జాప్యము, నిర్లక్ష్యమే అవకాశంగా మారుతుంది. పైసా పెట్టుబడి లేకుండా వేల కోట్ల రూపాయల దందా చేస్తున్న క్రమాన్ని గమనించి ఈ నూతన ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుందని, 6 గ్యారంటీల అమలు విషయంలో మరింత మెరుగైన అవకాశాలను మరింత మెరుగైన పద్ధతిలో ప్రజలకు 6 గ్యారంటీలు అందేలాగా అవకాశము ఉన్నట్లయితే ముందు అనుకున్న చర్యలు తీసుకోవడం ద్వారా ప్రజలకు సన్నబియ్యం అందజేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, నిబంధనలు ఉల్లంఘించిన మిల్లర్లపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు నిల్వలు లేని మిల్లులను, మిల్లు యజమానులను, మిల్లుకు సంబంధించిన ఆస్తులను జప్తు చేయాలని, మిల్లర్లపై కఠిన చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ నూతన ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకుంటుందని ఆశిద్దాం. ప్రజలపై భారం వేయకుండానే ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని, అక్రమార్కులు బొక్కిన ధనాన్ని రాబట్టడం ద్వారా నూతన ప్రభుత్వం ప్రజాపాలన సాగించాలని కోరుకుందాం. నమస్కారం.